ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క సమయమున మన యొక్క శాసనసభ
మనల్ని ప్రేమించి మనల్ని ఎప్పుడు మనకు అండదండలు అందిస్తూ, మనల్ని ఆదరిస్తూ, మనల్ని నడిపిస్తున్నటువంటి మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు మరి అమర్నాథ్ రెడ్డి గారు మన మధ్య చాలా సంతోషము. మనందరూ గట్టిగా చప్పట్లు తట్టి ప్రియ అయ్యగారికి మనము ఆహ్వానిద్దాం. వారి సంఘం పక్షమున, మరి కమిటీ పక్షమున వారికి మా యొక్క హ్యాపీ ప్రార్థిద్దాము. వందనాలు. అధికారులను అధిపతులను మీరు ఎన్నుకున్నారు మా తండ్రి. అవును మా దేవ, వాక్యం సెలవిస్తుంది మీ అధికారుల కొరకై ప్రార్థన చేయమని. మా తండ్రి, మా నియోజకవర్గంలో లో ప్రభా తండ్రి ప్రజల క్షేమం కొరకై మీరు ఎన్నుకున్నటువంటి ప్రియ లో ప్రభా తండ్రి మరి ప్రియతమ నాయకుడు అమర్నాథ్ గారిని ప్రార్థన చేస్తున్నాం. ప్రియ అయ్యగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. లో ప్రభా ఇంకనూ నీ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, బలాన్ని ప్రియ అయ్యగారికి దయచేయండి. వారి కుటుంబాన్ని మీరు వేడుకొనిచున్నాం. వారి సంతానం బట్టి ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ ప్రతి ఒక్కరిని మా తండ్రి మీరు పేరు పేరున మీ దీవెనమైన ఆశీర్వాదములు దీవెనలు మెండుగా దయచేయండి. ఇంకా మా దేవా, ఈ లోకంలో లో ప్రభా వెలుగుగా, ఈ లోకంలో ఉప్పుగా మా తండ్రి అనేక మందికి లో ప్రభా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రియ అయ్యగారు మీరు వాడుకోమని వేడుకొంచున్నాం. స్థిరపరచండి, బలపరచండి, వారి ప్రతి కోరిక నెరవేర్చండి మా దేవా. ఇంకా మాది ఉన్నతమైన స్థానంలో మా తండ్రి ఎదుగుటకు మా దేవా లో ప్రభా ఇంకా మా తండ్రి యొక్క బలమైన ప్రాంతం నుంచి అనేకమైన దిక్కులకు మా తండ్రి ఎలుగుటకు మా దేవా. మీ
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
వారి చూతము.
ఇది తీసుకోవచ్చు ఒకటి. 20 ఇది 10. లేదు పర్లేదు, ఇంకొకటి తీసుకునేది. Happy Christmas. Thank you. And పాపని కొంచెం లైక్ షేర్, ఇన్స్టాలో ఫాలో అవ్వండి.
Okay, sure.
Cutie Bakes with Smiles.
Cutie Bakes.
Yeah.
Okay, sure.
Thank you.
పండగ వాళ్ళకు, పండగ మాకు కాదు. పండగ.
నా పేరు జోషిత. నా పేరు జోషిత. I'm studying in third class at Vani Vidyashram High School. నా పేరు జోషిత. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మా school name is Vani Vidyashram High School.
చలికాలం కదా, జాగ్రత్తగా ఉండాలి.
అన్నీ ఏం కావాలో కొనిస్తారా? దానికి కావాల్సిన మెటీరియల్ అంతా మీ మమ్మీ చేస్తుందా? నువ్వే చేస్తావా? Very good.
పేరు అంబిక అండి. యాక్చువల్గా మా పాప థర్డ్ స్టాండర్డ్ వాణి విద్యాశ్రమంలో చదువుతుంది. లాస్ట్ 6 మంత్స్ 7 మంత్స్ నుంచి మేము విజయవాడలో ఒక మెడికల్ ఎమర్జెన్సీ వల్ల వెళ్ళాము, మా తమ్ముడిది. సో పిల్లల్ని కూడా అప్పుడు వెంట తీసుకెళ్ళడం వల్ల ఇంకా ఖాళీ టైంలో వాళ్ళు ఏం చేయాలో తెలియక తను బేకింగ్ మీద చాలా ఇంట్రెస్టెడ్గా ఉందని చెప్పి అక్కడ విజయవాడలో వర్క్షాప్లో జాయిన్ చేసాము. ఒక 8 డేస్ వర్క్షాప్ ఉంది. డిప్లొమా అయినా చేద్దాం అని అడిగాము. కాకపోతే మినిమం 12 ఇయర్స్ ఉండాలి అన్నారు. పాపం తనకి ఇప్పుడు 8 ఇయర్స్ కాబట్టి సో తను వర్క్షాప్కి వెళ్ళింది. ఆల్మోస్ట్ ఒక 30 వెరైటీస్ చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు ఆ వర్క్షాప్ వల్ల వచ్చింది. అండ్ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేసుకుంది ఇంటికి వచ్చిన తర్వాత. సో తన ఇంట్రెస్ట్ని గమనించి మేము లాస్ట్ స్కూల్లో జరిగిన కిడ్స్ మేళాలో వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్ ద్వారా ఫస్ట్ స్టాల్ అనేది పెట్టాము. చాలా బాగా జరిగింది. అండ్ తను ఇప్పుడు ఏమంటుందంటే స్కూల్ స్టాల్ కాకుండా బయట స్టాల్ కూడా నేను బేకింగ్ చేస్తానని నాకు తెలియాలి అన్న తన ఇంట్రెస్ట్ కొద్దీ మేము ఇప్పుడు ఇక్కడ చర్చ్లో క్రిస్మస్ సందర్భంగా స్టాల్ పెట్టించడం జరిగింది. తను ఇంకా నెక్స్ట్ వీకెండ్ నుంచి వీకెండ్స్ ఎక్కడైనా పలమనేరులో సాటర్డే సండేస్ తన స్టాల్ ప్లానింగ్ లో ఉన్నాము. తన ఇంట్రెస్ట్ చాలా హెవీగా ఉండడం వల్ల తనని కాదనలేక మేము కూడా ముందుకు తీసుకెళ్తాం. అండ్ తను ఇదే కాకుండా చాలా స్టడీస్ లోనూ బాగుంది. అట్ the same time తను హ్యాండ్ మేడ్ జ్యువెలరీస్ చాలా బాగా చేస్తుంది. ఈవెన్ లాస్ట్ ఇయర్ తన స్కూల్ ఫీజు ఆల్మోస్ట్ 70% తనే పే చేసుకునింది తన అమౌంట్తో. తన స్కూల్ ఫీజు ఒక 55,000 వస్తే అందులో 40,000 తనే పే చేసుకునింది. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఈ స్కూల్ ఫీజులో కూడా 15,000 ఆల్రెడీ పే చేసేసింది. రిమైనింగ్ పే చేయడానికి ఈ స్టాల్స్ అన్ని పెట్టుకుంటుంది. అంటే తన ఇంట్రెస్ట్ ఏంటంటే మా మదర్ ఫాదర్ లాగా నేను కూడా ఒక బిజినెస్ చేసుకోవాలి, అట్ the same time మా మదర్కి నేను బర్డెన్ కాకూడదని ఆలోచిస్తాడు. ఈ ఏజ్లో తన మాటలు చాలా బాగా మాట్లాడుతుంది అండ్ ఇంట్రెస్ట్ కూడా చాలా బాగుంది అన్ని విషయాల్లోనూ. అండ్ ఈ చిన్న ఏజ్లో ఒక గ్రాస్పింగ్ పవర్ అనేది నేను తినలో మాత్రమే చూస్తున్నాను. ఇలా కిడ్స్ అందరూ ముందుకొచ్చి బాగా అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేసి మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. Thank you. యాక్చువల్గా నేను ఇక్కడ టీ వడ్డూరు పంచాయతీలో టీడీపీ తరఫున వైస్ సర్పంచ్ అండి. నా స్టడీస్ అయిపోయింది. పలమనేరులో నాకు ఒక రెస్టారెంట్ ఉంది, Bawarchi biryani family garden restaurant అని చెప్పి. ఇప్పుడు ప్రెసెంట్ క్లోజ్ చేసాము. నెక్స్ట్ ఇంకో 1 మంత్లో ఓపెన్ చేసే ప్లానింగ్లో ఉన్నాము.
ఇంకా ఎవరైనా ప్రభువుల పుస్తకం ఉంటే వారు రావాల్సిన మనం చేస్తున్నాను. ఎవరు లేరా?
నవరాత్రి బాధలు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రండి. అదే రీతిగా అయ్యగారితో కూడా వచ్చినటువంటి వారి యొక్క బృందాన్ని అంతా కూడా మనం గౌరవిస్తాం మన యొక్క సంఘం తరఫున. గారు.
చాలా పర్వదినం, యేసుక్రీస్తు పుట్టినరోజు మనం అందరం కూడా ప్రపంచం మొత్తం క్రిస్మస్ పండుగ నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మీ అందరితో కూడా కలిసి చర్చిలో ప్రార్థనలు చేసేటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కూడా కల్పించిన దానికి మనస్ఫూర్తిగా భగవంతుని కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అందరికీ కూడా, ఒక క్రైస్తవులకే కాదు అందరికీ కూడా ఆయన ఆశీర్వాదాలు, ఆయన చల్లని చూపు మనందరిపైన ఉండాలని, ఆ యేసుక్రీస్తు ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని చల్లగా ఉండేటట్టుగా అందరూ మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హ్యాపీ క్రిస్మస్ అందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.